Maruti Alto L X I model two thousand six petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే, నా వీడియోలకి అయితే పోదాం. ఫస్ట్ అయితే బానట్ చూడొచ్చు, కొంచెం డెంట్ ఉంది, యాక్సిడెంట్ మాత్రం లేదు. ఓకేనా, బానటు టాప్ రెండు షేడ్ ఉన్నాయి, బట్ పోతే మిగతాది మొత్తం ఒరిజినల్ ఉందంటున్నారు, ఎటువంటి యాక్సిడెంట్ అయితే లేదు. ఓకేనా, బట్ పోతే two thousand six Alto L X I two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, పదో నెలల వరకు. ఓకేనా, అంటే ఇక టూ ఇయర్స్ మీద త్రీ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే న్యూ లెదర్ సీటింగ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, మాన్యువల్ విండోస్ ఉన్నాయి. ఓకేనా, ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఎయిటీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది, ఇంజన్ మాత్రం స్మూత్ ఉంది అంటున్నారు. Alto L X I two thousand six model చూడొచ్చు, two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే total good condition, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, eighty one thousand kilometers reading తిరిగింది. బ్యాక్ డిక్కీ కానివ్వండి, సైడ్ కానివ్వండి, మొత్తం టోటల్ నీట్గా ఉంది. బట్ పోతే పైన టాప్ ఒకటి, ఫ్రంట్ బానట్ ఒకటి షేడ్ ఉంది, అంతేగాని కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉంది అంటున్నారు. Alto L X I two thousand six model, two thousand twenty six పదకొండు వరకు ఉంది. లోపల లెదర్ సీటింగ్ కానివ్వండి, ఇంటీరియర్ కానివ్వండి, మొత్తం టోటల్ గుడ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ అన్న, సిక్స్టీ టూ థౌజండ్ చెప్పిర్రు. మనం fifty nine thousand five hundred పెడతామని చెప్పినాం, fifty nine thousand five hundred final అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension totally check చేసుకొని ఫైనల్ చేసుకోండి. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మ్యాక్సిమం Saif Cars Worldలో లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కార్లో తిరగాలనేదే Saif Cars World లక్ష్యం. కాబట్టి లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే దీని ప్రైస్ కూడా two thousand six Alto L X I only యాభై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే. ఇవాళ రేపు బైక్ కూడా రావట్లేదన్న. నలుగురు తిరిగే car, A C, music system, papers validity ఇంకా మీకు దగ్గర దగ్గర థర్టీ మంత్స్, ఓకేనా, థర్టీ మంత్స్ అంటున్నా, twenty five months R C validity ఉంది. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి చూసి తీసుకోండి. బానట్ ఒకటి చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ కొంచెం డెంట్ ఉంది, అంతేగాని యాక్సిడెంట్ అయితే లేదు అంటున్నారు. బానట్ ఒకటి, పైన టాప్ ఒకటి షేడ్ ఉంది, బట్ పోతే మిగతా బాడీ మొత్తం టోటల్ ఓకే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. ఓకేనా, సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ పెట్టండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ టాపిక్ ఉన్నాయి. Good morning, good morning.